Welcome to Metro Udayam News. Medchal జిల్లా జవహర్ నగర్ కాప్రా మండల ప్రజాపాలన విజయోత్సవ సందర్భంగా మున్సిపల్ పరిధిలో ర్యాలీ నిర్వహించారు. పారిశుధ్య కార్మికులకు నిత్యావసర సరుకులు, కంటి పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సభకు mayor Shanti Kotesh Goud, deputy mayor Reddy Shetty Srinivas, అలాగే కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు ఈ విజయోత్సవ సభలో పాల్గొన్నారు. డ్వాక్రా గ్రూపులకు రెండు కోట్ల రూపాయలు రుణాలు అందజేయడం జరిగింది. Jawahar Nagar municipal commissioner Praveen Kumar Reddy, manager Nagesh సిబ్బంది పాల్గొని విజయవంతం చేశారు.
బాధలో కొంత అది ఉంది. ఖచ్చితంగా ఇది వేదిక కాదేమో, ఖచ్చితంగా ముఖేష్ గారి శ్రీమతి గారు కోఆప్షన్ సభ్యురాలు కూడా ఉంది. సో నేను వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మీటింగు వివిధ ప్రోగ్రామ్స్ వలన మీటింగ్స్ పెట్టలేకపోయినాం. ఇప్పుడు ఖచ్చితంగా రేపు కౌన్సిల్ సమావేశం, మన కార్పొరేషన్ సమావేశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ సమావేశం నందు ముఖేష్ గారు మాట్లాడినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఒక రూపురేఖలు తీసుకుంటాము. తర్వాత శానిటేషన్ సిబ్బందికి సంబంధించినటువంటి వేతనాలు పెంపడం విషయంలో ఇది అంతా స్టేట్ పాలసీ ఉంటుంది, మన ఒక్కరి దగ్గర మనం చేయవలసిన పని కాదు. ఇక జవహర్ నగర్ అభివృద్ధి విషయానికి వస్తే ఇందాక మేము వినడమే కానీ ఇంకా పత్రికా రూపంగా తర్వాత అథెంటిక్గా ప్రోగ్రాము ఏమైందో తెలియదు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఏదైతే ఉందో, నేను ఒక వన్ మంత్ బ్యాక్ కొంతమంది ప్రజాప్రతినిధులు ఒక ప్లేస్లో ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు విన్నాను నేను. ఇది ఎటో పోయేది ఇటు వచ్చింది అనేది అయితే వాస్తవం, అది మేము కూడా విన్నాము. బట్ ఇది ఇంకా అథెంటిక్గా రాలేదు కనుక మాకు మేము చెప్పడానికి అది కాదు. తర్వాత ఇప్పుడు రోడ్స్, గతంలో గతం గురించి నేను మాట్లాడను, ఈ రోజు ఉన్నది మాత్రమే మాట్లాడతాను. గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఆ రోడ్స్ విషయంలో ఏం జరిగిందో తెలియదు. బట్ ఈరోజు వాటికి కార్యాచరణ లభించింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎన్టీఆర్ స్టాచ్యూ, ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి డంపింగ్ యార్డ్, అక్కడి నుంచి దమ్మాయి కూడా, తర్వాత వంపు కూడా, ఈ రోడ్స్ అన్నీ అతి త్వరలో అయిపోతాయని వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో దీంట్లో ప్రజా దీంట్లో ప్రజా పాలన విజయోత్సవ సభలో చెప్ మనం మాట్లాడుకోవాల్సింది కేవలం ఇదే. తర్వాత మా శానిటేషన్ సిబ్బందికి, మా స్టాఫ్కి అందరికీ ఉచిత వైద్య శిబిరము, తర్వాత పీపీ కిట్స్.
ప్రజాపాలన విజయోత్సవ కార్యక్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, కార్పొరేటర్స్కి, కోఆప్షన్ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం శానిటేషన్ సిబ్బందికి పీపీ కిట్లు కానీ, అదేవిధంగా వాళ్ళకి హెల్త్ చెకప్ కానీ చేయించడం జ- జరుగుతుంది. మన కార్పొరేటర్ లలిత గారు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి అని అభివృద్ధి చేసుకుంటున్నారని అడగటం జరిగింది. చాలా మంచిదక్క. ఈరోజు ఏం జరిగిందంటే మహిళలకు ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా మహిళలకు గ్యాస్ సబ్సిడీ కానీ, అదేవిధంగా జీరో కరెంట్ ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. నేను మేయర్గా అయిన తర్వాత మూడు నెలల తర్వాత ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఇంకా మూడు నెలల టైంలో నేను హండ్రెడ్ ఫీట్ తొంభై రెండు తొంభై రెండు కోట్ల రూపాయలతో ఇవి రోడ్లు మంజూరు అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల ఇరవై కోట్లతోటి అవి మంజూరు అవ్వడం జరిగింది. మన జవహర్ నగర్కి నేను కలెక్టర్ గారితో దగ్గరకు పోయి, లేదు సార్ మా జవహర్ నగర్కి ఈ స్కూల్ చాలా అవసరం అని చెప్పేసి నేను కొట్లాడి ఇదే ఇక్కడికే రావాలని గట్టిగా చెప్పడం జరిగింది. మన అదృష్టం ఏమిటంటే ఇంత తొందరగా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వటం మనందరికీ చాలా సంతోషం. జవహర్ నగర్లో మూడు లక్షల మంది ప్రజలు, ఒక సామాన్య మానవుడు కూలికి పోతే ఐదు వందల రూపాయలు వస్తున్నాయి. అది ఇంటి మెయింటెనెన్స్ సరిపోవట్లేదు, స్కూల్ ఫీజులు కట్టుకోవటానికి కానీ ఇంటి మెయింటెనెన్స్ సరిపోవట్లేదు. అదే ఫ్రీ స్కూల్ వచ్చినట్టయితే మన పిల్లలంతా మంచిగా వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని ఫ్రీ ఉచిత ఫ్రీ ఉచిత స్కూ విద్యను అందించడం మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జరిగింది. అదేవిధంగా పలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు కార్యక్రమాల అభివృద్ధి పనులకు ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చారు.